Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల నుంచి కరెంటు బిల్లు కట్టేవారికి రాష్ట్ర ప్రభుత్వం మరియు ఆర్బీఐ మార్గదర్శకాన్ని అనుసరించి ఒక చేదు వార్త అయితే అందించింది. మీరు కనుక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్స్ వాడి గతంలో కరెంటు బిల్లు కట్టి ఉంటే ఇక నుంచి మాత్రం మీరు ఆ యాప్స్ ద్వారా కరెంటు బిల్లు అయితే కట్టడానికి అవకాశం అయితే తొలగించడం జరిగింది. ఎలా కట్టాలి, ఏ విధంగా కట్టుకోవాలి, ఏ జిల్లాల వాళ్ళు ఏ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ వివరాలు కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కరెంటు బిల్లు కట్టే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, చాలా వరకు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక చాలామంది ఆల్రెడీ ఫోన్పేలో కరెంటు బిల్లు మీటరు ఆల్రెడీ ఉంటాయి కదా, ఏం చేసుకోమంటారు అని అయితే ఇప్పటి నుంచి పనిచేయవు. అవేంటో వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లు కట్టే వాళ్ళందరూ కూడా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్స్లో మీరు ఇదివరకు కరెంటు బిల్లు కట్టి ఉంటే మాత్రం ఇక నుంచి కరెంటు బిల్లు కట్టేందుకు అవకాశం అయితే తొలగించింది. ఆర్బీఐ ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే కరెంటు బిల్లులు కడుతూ ఉంటారో వారు ఇకపై నుండి డిస్కమ్ వినియోగదారుల యొక్క అఫీషియల్ వెబ్సైట్లో కానీ అఫీషియల్ యాప్లో నుంచి కానీ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ చెల్లించే ప్రయత్నం చేసే అవకాశం అయితే తెచ్చారు. అక్కడ నుంచి మీరు ఆ అఫీషియల్ వెబ్సైట్లో మీ కరెంటు బిల్లు నెంబర్ ఎంతైతే అమౌంట్ వస్తుందో దాని ద్వారా ఫోన్పే, గూగుల్ పే ద్వారా ట్రాన్స్ఫర్ చేసి కట్టవచ్చు అన్నమాట. ఇక దానికి సంబంధించి మనకి పేపర్లో కూడా న్యూస్ అయితే ఆర్టికల్ రావటం జరిగింది. ఒకసారి ఆ ఆర్టికల్ అనేది క్లియర్గా చూద్దాం, ఇంకా మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. గూగుల్ పే ద్వారా విద్యుత్ బిల్లులు కట్టకూడదు, డిస్కంలో యాప్స్ వెబ్సైట్లోకి వెళ్ళి కట్టాల్సిందే. ఫోన్పే, గూగుల్ పే ఇతర యూపీఐ యాప్ల ద్వారా ఎప్పటి వరకు కరెంటు బిల్లు చెల్లిస్తున్న వినియోగదారులకు షరతులు ఇవి. విద్యుత్ చెల్లింపు చేసే సేవల్లో నిలిచిపోయాయి. ఇప్పటికే క్రెడిట్ కార్డుల సేవలను ఆ యాప్లు నిలిపివేశాయి. ఈ నేపథ్యంలో గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎంత విద్యుత్ పంపిణీ సంస్థలు అంటే డిస్కమ్ సంస్థల వినియోగదారులు మొబైల్ యాప్లో మనకి డౌన్లోడ్ చేసుకొని బిల్లు అనేది చెల్లించాలని సూచించింది. ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి అయ్యే చెల్లింపు సంస్థలు జూలై ఒకటో తేదీ నుంచి బిల్లు చెల్లింపు సేవలు నిలిపివేశాయి. దీంతో విద్యుత్ వినియోగదారులు ప్రతి నెల బిల్లు చెల్లింపు కోసం ఆయా డిస్కమ్ వెబ్సైట్ మొబైల్ యాప్ను వినియోగించక తప్పని పరిస్థితి ఏర్పడింది. డిస్కమ్ యాప్లో వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇతర యూపీఐ యాప్లను ఉపయోగించి బిల్లులు చెల్లించవచ్చు. అలాగే debit, credit card, net banking, wallets, cash card ద్వారా బిల్లులు చెల్లించే అవకాశం ఉంది. విద్యుత్ బిల్లులు ఎలా చెల్లించాలనేది చూద్దాము. ఏపీసీ పీడీసీఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సెంట్రల్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. DISCOM website H T T P S A P C P D C L dot in ద్వారా ఇక మీదట విద్యుత్ బిల్లులు చెల్లించాలి. నెక్స్ట్ వచ్చేసి ఏపీసీ పీడీసీఎల్ ఎవరైతే మాత్రం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డిస్కమ్ వెబ్సైట్ వచ్చేసి A P E eastern power dot com ద్వారా బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అలానే ఏపీఎస్పీడీఎల్కు ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాల పరిధిలో వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సౌత్రన్ పవర్ యాప్ను లేదా website W W W dot A P S P D L dot in ద్వారా కూడా బిల్లు అయితే చెల్లించేందుకు అవకాశం ఉంది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మాత్రం బిల్లులు అయితే చెల్లించడానికి అవకాశం అయితే తొలగించింది. అది కూడా ఆర్బీఐ మార్గదర్శక ప్రణాళిక ప్రకారాన్ని అనుసరించి తొలగించటం జరిగింది. ఏదైనా కానీ చెల్లింపులు చేయాలనుకుంటే మీరు ఏదైనా జిల్లాకు చెందినవారో ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా వారైతే సెంట్రల్ పవర్ ఏపీసీపీడీఎల్ వెబ్సైట్లో కానీ, ఒకవేళ ఉభయ గోదావరి జిల్లా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల వారైతే ఏపీఈపీడీసీఎల్ లేదా ఈస్టర్న్ పవర్, అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాల వారి వరకైతే ఏపీఎస్పీడీసీఎల్ లేదా సదరన్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి మీరు ఫోన్పే, గూగుల్ పే లేదా ఏటీఎం కార్డుని యూజ్ చేసి మీరైతే బిల్లులైతే చెల్లించుకోవాలనే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.